కొమ్మాల జాతర ఏర్పాట్లపై సమీక్ష సమావేశం నిర్వహించిన ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి శుక్రవారం గీసుకొండ మండలం కొమ్మాల శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జాతర ఏర్పాట్లపై అధికారులతో కలిసి పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. అంతకుముందు జాతర పరిసర ప్రాంతాలను అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఫిబ్రవరి 23వ తేదీ నుండి జాతర ప్రారంభం కానున్న సందర్భంగా భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని శాఖల సమన్వయంతో పనిచేయాలని ఆదేశించారు. ప్రధానంగా తాగునీరు, పారిశుద్ధ్యం, విద్యుత్ సరఫరా, ట్రాఫిక్ నియంత్రణ, భద్రత ఏర్పాట్లపై ప్రత్యేక దృష్టి సారించాలని సూచించారు. దాదాపు 1 కోటి రూపాయల నిధులతో వెచ్చించి దేవాలయం వరకు రహదారి విస్తరణ పనులను చేపట్టామన్నారు. కొమ్మాల జాతర విజయవంతం చేయాలని కోరారు.
జరుగుతున్నది. ఇది మనకు ఒక ట్రెడిషన్. అన్నిటికన్నా ముఖ్యంగా కొమ్మాల లక్ష్మీనరసింహస్వామి మాకు కూడా మా ఇలవెల్పు, మా తాతల నుండి కూడా వస్తుంటాం. నేను శాసనసభ్యుడిగా అయినప్పటి నుండి కూడా ఇప్పటికీ 2 జాతరలు చేసినాం. ఇది మూడో జాతర. గత 2 జాతరలు కూడా విజయవంతంగా అధికారులు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ బాధ్యతలతో పాటుగా ఒక గౌరవప్రదంగా, ఒక భక్తిగా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరిగింది. ఈసారి మనకు మున్సిపల్ ఎన్నికలు రావటం వల్ల, మనకు కోడ్ ఉండటం వల్ల కొంత లేట్ అయింది. అయినా కూడా ఇవాళ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రిపరేటర్ కార్యక్రమాలు చేసుకుంటున్నారు. వాళ్ళకు సంబంధించిన అన్ని రిపేర్లు చేయడం, అదేవిధంగా రోడ్డు కూడా మనకు వైడనింగ్ రోడ్డు కూడా చేస్తున్నాం. అదే కాకుండా ఇంకా ఈ టెంపుల్ చుట్టూ కూడా మనకు ఈ ఎడ్ల బండ్లు తిరగడానికి కావాల్సిన రోడ్డు కూడా 2 కోట్ల ప్రపోజల్స్ కూడా పంపించినాము. కొంత ఆర్థిక పరిస్థితి, స్టేట్ ఆర్థిక పరిస్థితి ఇబ్బందికరంగా ఉండటం వల్ల కొంత లేట్ అవుతున్నది. అది కూడా సిఆర్ఆర్లోనే పంపించినాం మనము. నెక్స్ట్ జాతర వరకు లోపల అవుతుందని మనం ఎక్స్పెక్ట్ చేద్దాం. అదేవిధంగా నాచినపల్లి రోడ్డు కూడా ప్రపోజల్ పంపించినాం. ఎందుకంటే దీన్ని నేను గతంలో కూడా తెలుగుదేశం గవర్నమెంట్లో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు కూడా ఆ రోజు కూడా దండు శివరాం గారిని తీసుకొచ్చి, ఎండోమెంట్ మినిస్టర్గా ఉన్న శివరాం గారిని కూడా తీసుకొచ్చి ఆ రోజులలోనే 14 కోట్ల చిల్లర, 15 కోట్లు, 14 లక్షలు, సారీ 14 లక్షలు ఆ రోజులలో ఇప్పించాం. మా ప్రధానమైన వర్క్స్ ముంగట స్టెప్స్ కానీ, ముంగట ఎక్స్టెన్షన్ కానీ ప్రధానమైన పనులు కూడా జరగడం జరిగింది. ఫర్దర్ డెవలప్మెంట్కు సంబంధించి కూడా ఒక ప్రపోజల్ తయారు చేసి ఏదైతే మాకు ఎఫ్డిఆర్స్ ఉన్నాయో ఎఫ్డిఆర్కు సంబంధించి మన చుట్టూ మాడ వీధుల టైపులో చుట్టూ భక్తులు టెంపుల్ చుట్టూ తిరగడానికి కావాల్సిన సౌకర్యం గురించి కూడా ఒక ప్రపోజల్ కూడా పంపించాం. గవర్నమెంట్ దగ్గర పెండింగ్ ఉన్నది. అదేవిధంగా గౌరవ మంత్రివర్యులు కొండ సురేఖ గారు కామన్ గుడ్ ఫండ్ సిజిఎఫ్లో కోటి రూపాయలు ఇచ్చినట్టుగా లెటర్ కూడా వచ్చింది. అయితే ఇంకా ఫైనాన్స్ డబ్బులు ట్రాన్స్ఫర్ కాలేదు, ఇంకా టెండర్ కాలేదు. అవి కూడా ఫాలోఅప్ చేస్తాము. ఏదేమైనా ఈ ప్రాంతంలో ఇది ఒక ప్రధానమైన దేవాలయము. దీన్ని ఈ 365 రోజులు కూడా భక్తులు వస్తుంటారు చాలామంది.